నందమూరి బాలకృష్ణ బోయపాటి సీను కాంబినేషన్ అంటేనే బాక్స్ ఆఫీస్ దగ్గర మాస్ జాతర ఖాయం. సింహ, లెజెండ్, అఖండ వంటి బ్లాక్ బస్టర్ల తర్వాత ఈ క్రేజీ కాంబో నుంచి వస్తున్న akhanda 2 Thaandavam పైన అంచనాలు ఏ లెవెల్లో ఉన్నాయో స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. ఇప్పటికే విడుదలైన ట్రైలర్, సాంగ్స్ సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. ఈ హైప్ ఇప్పుడు బిజినెస్ లెక్కల్లోనూ స్పష్టంగా కనిపిస్తుంది. రిలీజ్కి ముందే ఈ సినిమా క్రియేట్ చేస్తున్న రికార్డులు చూసి ట్రేడ్ వర్గాలు సైతం ఆశ్చర్యపోతున్నాయి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ముఖ్యంగా బాలయ్య ఫ్యాన్స్. బాలయ్య ఈసారి లెక్కలన్నీ మార్చేశారు. అఖండ సినిమాతో హై రేంజ్లో గుర్తింపు తెచ్చుకున్న బాలయ్య ఇప్పుడు సీక్వెల్తో అంతకు మించిన విధ్వంసం క్రియేట్ చేయడానికి రెడీ అవుతున్నారు. ఈ సినిమా Pre-Release Business ఏకంగా 250 కోట్ల మార్కును టచ్ చేసినట్టు ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. దీన్ని బట్టి డిమాండ్ ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. థియేట్రికల్ హక్కుల రూపంలోనే దాదాపు 125 కోట్లకు పైగా బిజినెస్ జరిగినట్టు టాక్. నైజాం, సీడెడ్, ఆంధ్ర ప్రాంతాల్లో రైట్స్ కోసం బయ్యర్లు పోటీ పడుతున్నారు. ఇక నాన్ థియేట్రికల్ బిజినెస్ కూడా అదే రేంజ్లో జరిగింది. డిజిటల్, శాటిలైట్ హక్కుల కోసం ప్రముఖ సంస్థలు భారీ ఆఫర్లతో ముందుకొచ్చాయి. డిజిటల్ రైట్స్ భారీ ధరకే అమ్ముడైనట్టు టాక్ వినిపిస్తోంది. ఇది బాలయ్య కెరీర్లోనే ఆల్ టైమ్ రికార్డ్ అని చెబుతున్నారు. ఈ భారీ బిజినెస్ ఇమేజ్ మొదటి భాగం డెవోషనల్ టచ్తో మాస్ ఆడియన్స్ను మాత్రమే కాకుండా ఫ్యామిలీస్ని కూడా థియేటర్లకు రప్పించింది. ఇప్పుడు సీక్వెల్లో బాలయ్య మూడు విభిన్నమైన గెటప్స్లో కనిపిస్తుండడం, విజువల్స్ గ్రాండ్గా ఉండడం సినిమా పైన నమ్మకాన్ని పెంచేశాయి. ముఖ్యంగా అఘోరా గెటప్కు పాన్ ఇండియా రేంజ్లో రెస్పాన్స్ వస్తుంది. డిసెంబర్ 5న 2D, 3D ఫార్మాట్లలో ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా విడుదల కానుంది. 14 రీల్స్ ప్లస్ బ్యానర్ పైన రామ్ ఆచంట, గోపి ఆచంట ఈ చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో హై టెక్నికల్ వాల్యూస్తో నిర్మిస్తున్నారు. బాలయ్య సరసన సంయుక్త మీనన్ హీరోయిన్ గా నటించగా ఆది పినిశెట్టి కీలక పాత్రలో కనిపించనున్నారు. హిందీలో కూడా ఈ సినిమాను గ్రాండ్ గా విడుదల చేస్తున్న విషయం తెలిసిందే. ఫైనల్ గా 250 కోట్ల రికార్డు బిజినెస్ తో akhanda 2 బాక్స్ ఆఫీస్ బరిలో దిగుతున్నట్లు fans high voltage vibe create చేస్తున్నారు. ఈ స్థాయి బిజినెస్ జరిగిందంటే హిట్ టాక్ వస్తే కనుక కలెక్షన్స్ ఏ రేంజ్ లో ఉంటాయో ఊహించుకోవచ్చు. మరి మొదటి రోజు ఓపెనింగ్ లెక్కలు ఏ స్థాయిలో ఉంటాయో చూడాలి. సనాతన ధర్మం అన్న మాట ఆ మధ్య దాకా ఒక్క బీజేపీ నోటనే వినిపించేది. ఆ పార్టీ మాత్రమే ఎక్కువగా మాట్లాడేది. అయితే రాజకీయాల్లో బీజేపీ ఎదిగిన తీరు, గత 3 దఫాలుగా అధికారంలో ఉన్న తీరు చూసిన వారంతా నెమ్మదిగా తమదైన శైలిలో సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు. గతంలో సనాతన ధర్మం అన్న మాట ఎవరైనా అంటే వారికి ఒక ట్యాగ్ తగిలించి విమర్శల జల్లు కురిపించేవారు. కానీ బీజేపీ అప్రతిహత విజయాలు చూసిన తరువాత దేశంలో మధ్యవాద పార్టీలు తగ్గిపోయాక వామపక్షవాదం, కాంగ్రెస్ నినాదం ఉన్నా కూడా దానిని దాటి మరీ కాషాయ వ్యూహాలు విస్తరించిన వేళ సనాతన ధర్మం గురించి ఇప్పుడు మధ్యవాద పార్టీలు గట్టిగా నినదిస్తున్నాయి అని అంటున్నారు. బాలయ్య అఖండ సినిమాతో హైందవ ధర్మం గురించి కొంత వివరించారు. ఆ సినిమా నార్త్లో రిలీజ్ కాలేదు, ప్రాంతీయ చిత్రంగానే దానిని విడుదల చేశారు. అయితే టీవీ మాధ్యమాలలో ఉత్తరాదిన చూసిన జనాల నుంచి మంచి మద్దతు లభించింది. ఇప్పుడు akhanda 2 పూర్తి స్థాయిలో సనాతన ధర్మం గురించి చర్చించుకుంటున్నారు అని అంటున్నారు. తాజాగా ప్రీ రిలీజ్ ఫంక్షన్లో మాట్లాడిన వ్యక్తులంతా కూడా ఎక్కువగా దాని గురించే మాట్లాడారు. ఇక టీజర్ చూసిన, సాంగ్స్ విన్నా కూడా ఈ మూవీ అఖండని మించిన మెటీరియల్తో వస్తోంది అని అర్థం చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో అఖండను ఉత్తరాది రాష్ట్రాలను కూడా గురిపెడుతూ పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ చేస్తున్నారు. దాంతో ఈ మూవీకి బీజేపీ మద్దతు ఏ మేరకు ఉంటుంది అన్న చర్చ ఉంది. సహజంగా ఇలాంటి సినిమాలకు కమలనాథులు తమ సపోర్ట్ ఇస్తూ ఉంటారు. ఇక అఖండ టీం అయితే యూపీ సీఎం బీజేపీ కీలక నేత యోగి ఆదిత్యనాథ్ని కలిసి వచ్చింది. మరోవైపు ఉత్తరాది మార్కెట్ మీద కూడా ఫుల్ ఫోకస్ పెట్టింది. దాంతో ఈ మూవీ విషయంలో కనుక అక్కడ బీజేపీ నుంచి సహకారం ఉంటే వేరే లెవెల్లో ఉంటుంది అంటున్నారు. ఇక కూటమిలో కీలకంగా ఉన్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గత ఏడాది తిరుమల లడ్డు విషయంలో కల్తీ జరిగింది అన్న దాని మీద నిరసన కార్యక్రమాలు నిర్వహించారు. ఆ సమయంలో ఆయన సనాతన ధర్మం గురించి తొలిసారి ప్రస్తావించారు. ఇక ఆయన తాజాగా కూడా సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఆవశ్యకత గురించి కూడా మరోసారి గుర్తు చేశారు. ఆ విధంగా చూస్తే బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి సైతం కొంత ఏకీకృత భావజాలంతోనే ముందుకు సాగుతోంది. బాలయ్య అయితే టీడీపీ ఎమ్మెల్యే కూడాను. ఇలా అన్ని విధాలుగా ఇప్పుడు అనుకూలత ఉన్న వేళ Balayya Akhanda movie pan India లెవెల్లో రిలీజ్ అవుతోంది. మరి ఈ మూవీ నార్త్లో ఏ రకమైన కలెక్షన్స్ రాబడుతుంది అన్నదే చర్చగా ఉంది.